ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం అంతర్గాం మండల అధ్యక్షులు ఇండిబెల్లి రవీందర్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని ప్రెస్ భవన్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతు తెలుపుతున్నట్లు ప్రకటించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్గాంలోని బర్మా కాందిశీకులకు ఇచ్చినటువంటి అప్పటి కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలు ఈ ప్రాంత భూముల జోలికి రాలేదని, తెరాస ప్రభుత్వం ఏర్పడ్డాక అప్పటి స్థానిక ఎమ్మెల్యే చందర్, మంత్రిగా ఉన్న కొప్పుల ఈశ్వర్ ఈ ప్రాంతానికి ఇండస్ట్రియల్ పేరిట ఈ ప్రాంత భూములను దోపిడీకి యత్నించి అందులో భాగంగానే 102 ఎకరాలను పోలీస్ ఆయుధ బలగాలతో 2 పర్యాయాలు తన మీద అక్రమ కేసులు బనాయించి బెదిరింపులకు పాల్పడ్డారని, ఈ నేపథ్యంలో బర్మా కాందిశీకులతో ఈ ప్రాంతంలో భూములు స్పిన్నింగ్, వీవింగ్ మిల్లులతో పాటు ఇండ్లను ఏర్పాటు చేసి ఉపాధి కల్పించిందని, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రజలు కలుపుకొని అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేశారు.
పార్లమెంట్ మెంబర్ అయినటువంటి గడ్డం వంశన్న గారిని మద్దతు తెలుపుతున్నటువంటి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం యువజన సంఘం మండల స్థాయి రవీందర్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి గడ్డం వంశానికి మద్దతు తెలుపుతూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకువెళ్తూ గడ్డం వంశన్న గారు కానీ, వివేక్ సార్ కానీ, వెంకటస్వామి కాకా గారు కానీ ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో గత 40 సంవత్సరాలుగా వాళ్ళు అభివృద్ధి పనులు చేయడం కానీ, ఈరోజు సింగరేణిలో పెన్షన్స్ తీసుకుంటున్నారంటే అది కేవలం వెంకటస్వామి గారి దయతోటి అనే ఆలోచన అందరికీ ఆలోచన వస్తూ ఉంది సింగరేణి కార్మికులు కూడా. ఎందుకంటే ఆ పెన్షన్ స్కీమ్ అనేది ఎక్కడ కూడా సెంటర్లో లేదు. వెంకటస్వామి గారు ఆ రోజు సింగరేణి కార్మికులకి పెన్షన్ రావడానికి మెయిన్ కారణం అతని వ్యక్తే కాబట్టి అలా వివేక్ సార్ గారు కూడా ఇక్కడ ఎంపీగా చేయడం జరిగింది. ఇప్పుడు వంశాన్న గారిని కూడా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున అందరం కూడా యువజన సంఘం ఆధ్వర్యంలో, రవీందర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కష్టపడి పనిచేస్తూ ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు తీసుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశాన్న గారిని అత్యధిక మెజార్టీతోని ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకుంటామని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి
వంశీకృష్ణ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలనే ఉద్దేశంతో అంతర్గాం మండలంలోని అన్ని గ్రామాల అంబేద్కర్ యువజన సంఘాల కమిటీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను అందరినీ కలుపుకపోయి పూర్తి స్థాయిలో పనిచేసి కాంగ్రెస్ పార్టీని గడ్డం వంశీకృష్ణ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనకు ఎస్సీ సబ్ప్లాన్ నిధులు కేటాయించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళితుల మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే ఆర్ఎఫ్సి, ఎఫ్సిఐ కూడా పునరుద్ధరణ చేసి స్థానికులకు ఉపాధి కల్పిస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు నిరుద్యోగులకు ఆశలు చూపి ఎరవేసి కోట్లాది లక్షలాది రూపాయలు ఒక్కొక్కరి వద్ద లక్షలాది రూపాయలు దండుకొని రామగుండం నియోజకవర్గంలోని నిరుద్యోగులకు ఉసురు పోసుకున్నారు.
అటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని నిరుద్యోగ సమస్య మన రామగుండం నియోజకవర్గంలో తీరాలంటే విద్యావంతుడైనటువంటి వంశీకృష్ణ గారు తన సొంత మేధస్సుతో ఒక 500, ఇప్పటి వరకు ఒక 500-600 మందికి ఉద్యోగాలు కల్పించడం జరిగింది. అలాగే అంతరామలో కూడా మేము ఇండస్ట్రీ పెట్టాలని వంశీకృష్ణ గారిని అడగడం జరిగింది. అంతరామలో కూడా మన ఎంపీ అభ్యర్థి గెలిచిన వెంటనే ఒక సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఇండస్ట్రీ కోసం మన అందరం కలిసికట్టుగా ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేసుకుందాం.
ఇంకా ఈ కార్యక్రమంలో ముఖ్య సలహాదారులు జూల లింగయ్య, మండల ఉపాధ్యక్షులు కాంపెల్లి నర్సయ్య, జనరల్ సెక్రటరీ శోభన్ బాబు, అంబేద్కర్ సంఘం నాయకులు గద్దల లింగస్వామి, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.